Pawan కళ్యాణ్ భీమవరం నుంచి పోటీ చేస్తారా చెయ్యరా? దాదాపుగా ఒక క్లారిటీ అయితే వచ్చినట్టు కనిపిస్తుంది. ఆయన భీమవరం నుంచి పోటీ చెయ్యరు అనే ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. వాస్తవానికి ఆయన అక్కడి నుంచే పోటీ చేస్తారు 100% అనేది Janasena నాయకులు చెబుతున్నమాట. కానీ మొన్న విడుదల చేసిన ఉమ్మడి అభ్యర్థుల జాబితాలో భీమవరానికి సంబంధించి ఆయన ఏం మాట్లాడలేదు. ఆయన ఎక్కడ పోటీ చేస్తారో కూడా Pawan కళ్యాణ్ గారు చెప్పలేదు. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో పులవర్తి రామాంజనేయులు, మళ్ళీ ఆయన్నే బరిలోకి దించాలి అని అనుకుంటుంది తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే 2019లో Pawan కళ్యాణ్ గారు విడిగా పోటీ చేయడం, రామాంజనేయులు విడిగా పోటీ చేయడం, వాస్తవానికి అప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే ఆయన, దాంతో ఆయన ఓటమి పాలయ్యారు, గ్రంధి శ్రీనివాస్ గెలుపొందారు. అయితే ఇప్పుడు మళ్ళీ Pawan కళ్యాణ్ కనుక బరిలోకి దిగితే గ్రంధి శ్రీనివాస్ గెలవడం ఖాయం అని సర్వేలు కూడా చెబుతున్న నేపథ్యంలో Pawan కళ్యాణ్ పక్కన పెట్టి పులవర్తి రామాంజనేయుల్ని మళ్ళీ తెలుగుదేశం పార్టీ తరపున టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దించాలనుకుంటున్నారనే ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. ఎందుకంటే ఆయన కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తే, గ్రంధి శ్రీనివాసు కాపు సామాజిక వర్గం, Pawan కళ్యాణ్ కాపు సామాజిక వర్గం. ఓవరాల్గా అక్కడ కాపు సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ కూడా ఎక్కువ ఉంటుంది. కాకపోతే Pawan కళ్యాణ్ గెయిన్ చేయగలరా లేదా ఆ ఓట్ బ్యాంక్ అంటే రామాంజనేయులు అయితే ఖచ్చితంగా గెయిన్ చేయగలుగుతారు, వైసీపీకి థ్రెట్ ఇవ్వగలుగుతారు అనేది 2014లో అలా చేసి ఆయన గెలిచాడు అనేది 2019లో ఓటమి పాలయ్యారు. అయితే మరి Pawan కళ్యాణ్ని ఎక్కడి నుంచి బరిలోకి దింపుతారంటే పిఠాపురం కానీ తాడేపల్లి నుంచి కానీ బరిలోకి దింపే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. ఇది ఎంతవరకు వాస్తవమో చూడాలి.